సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నన్ను నువ్వు తండ్రిగా భావిస్తే, నువ్వు నన్ను తండ్రి స్థానంలో ఉంచినట్టయితే 2 నిమిషాలు ఈ సాయి చెప్పేది విను, నీకే నమ్మకం కుదురుతుంది. చెవి పెట్టి విను, వదులుకోవద్దమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, మన బాబా ఏం చెప్తున్నారని మన సాయినాథుని మాటల్లోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశంలో, బిడ్డ నీ జీవితంలో ఏం జరుగుతుంది, నీ కష్టాలకి బాధలకి నువ్వు పడుతున్న ఇన్ని సమస్యలకు కారణం ఏమిటి అని నువ్వు తెలుసుకోవాలని ఆరాటపడుతున్నావు. అసలు ఆ కారణం ఏంటో అంతు చిక్కకుండా నువ్వు బాబా నువ్వే కదా నాకు సమాధానం చెప్పాలి అని నన్ను ప్రతి క్షణం మనసులోనే ప్రశ్నిస్తూ ఉన్నావు కదా. నువ్వు నన్ను తండ్రిగా అనుకున్నప్పుడు నీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఇవ్వటం నా బాధ్యత. అందువల్ల తప్పకుండా నీకు బదులనేది ఇస్తానమ్మా. నువ్వు ప్రతిదానికి ఆందోళన అనేది పడిపోతున్నావు. ఒక చిన్న విషయం జరిగినా దాన్ని ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, అసలు నాకే ఎందుకు ఇంత జరిగింది అన్నట్లు వాటికి కారణాలు ఎతుకుతూ సతమతమైపోతూ ఉంటావు. దాంతో నీవు ఈ తర్వాత ఏం చేయాలని ఒక ఆలోచన రాకుండా మనసంతా కృంగి నిరుత్సాహపడిపోతావు. ఆ నిరుత్సాహంలో ఏం చేయాలనే ఆలోచన రాకుండా పోతుంది. అవును కదా తల్లి? నీకున్న ప్రతి సమస్యకు కారణం అనేది వెతుక్కుంటూ ఉంటే కానీ దానికి పరిష్కారం అనేది దొరకదు. కాబట్టి నీ సమస్య ఏంటో తెలిసినప్పుడు అందుకు పరిష్కార మార్గం అనేది నువ్వు ఆలోచించాలి. కానీ నువ్వు చేస్తున్న తప్పల్లా ఇదే. నీకు వచ్చిన ఆ చిక్కుకి కారణం ఏంటి అని మాత్రమే నువ్వు ఆలోచిస్తున్నావు. కానీ పరిష్కారం మాత్రమే నువ్వు ఆలోచించినప్పుడు నీకు తగ్గ పరిష్కారం దొరికి ఆ సమస్య నుంచి బయటపడగలవు. నువ్వు చేస్తున్న అతి పెద్ద తప్పు ఇదే బిడ్డ. ఏంటి బాబా ఆ సమస్యకు కారణం ఏంటి, సమస్యకు పరిష్కారం ఏంటి అని ఈ రెండు ఒకటే కదా, నువ్వే నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావు అంటున్నావేమో బిడ్డ. కారణం వేరే, పరిష్కారం వేరే. నీకొచ్చిన సమస్యకు కారణం వెతుకుతూ ఉంటే కారణాల వల్ల నీ సమస్య పరిష్కారం దొరకదు కదా. కాబట్టి నీ సమస్య ఏంటో నీకు తెలిసినప్పుడు అందుకైన పరిష్కారం మార్గమే కదా నువ్వు వెతకాలి. ఈ ఒక్క చిన్న విషయం అనేది నువ్వు అవగాహనలో పెట్టుకొని దానివైపు నడుం బిగించు. తప్పకుండా నీకైన పరిష్కారం దొరుకుతుంది. నువ్వు ఉన్న ఆ చిక్కుల నుంచి బయటపడిపోతావు. అది ఏదైనా సరే అమ్మా.
ఇక కొన్ని సమయాలలో నీ వల్ల కాదు అన్న సమయాలలో మాత్రం తప్పకుండా నీ బాబా మీద భారం పెట్టేయి. ఇక ఇది నా వల్ల కాదు బాబా, తప్పకుండా వీటికి నువ్వే నాకు పరిష్కార మార్గం చూపాలి, నువ్వు ఆదుకునే దైవం, నన్ను ఆదుకునే దైవం నువ్వే కదా అని నన్ను ప్రార్థించినప్పుడు నేను నిన్ను కాపాడుకోకుండా ఎలా ఉంటాను చెప్పమ్మా? నీ బాధ నుంచి బయటపడేయకుండా ఎలా ఉంటాను? కాబట్టి నువ్వు చిక్కుల్లో ఇరుక్కుపోయినప్పుడైనా, నీ వల్ల కాదు అని నువ్వు అనుకున్నప్పుడైనా భయపడవద్దు. నా బాబా ఉన్నారు అని చెప్పి ధైర్యంగా ఉండు. అంతేకాకుండా ఇతరుల మీదే ఆధారపడిన ఆ పని అనేది ఎప్పుడు కూడా జరగదు. నువ్వు చేయగలవు అన్నప్పుడు మాత్రమే ఏ పనిలో అయినా సరే దిగాలి. ఒకరి సాయం కోరుతూ ఉంటే ఎన్నిసార్లని ఇతరులు సాయం చేస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చేంత వరకు నీ పనిని ఆపుకోలేవు కదా. కాబట్టి ఒకరి మీద ఆధారపడటం మాను. ఈ రోజు నుంచి నువ్వు చేయగల పనిని మాత్రమే ఎంచుకో. నువ్వు మాత్రమే చేయగలవు కాబట్టి నువ్వు ఆ పనికి ఎలా వెళ్ళాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేదంతా నువ్వు ఒక ప్రణాళిక ప్రకారం చేసుకో. తప్పకుండా నీ పని సులువుగా నువ్వే చేసుకుంటావు బిడ్డ. నువ్విప్పుడు పడుతున్న కష్టాలన్నిటికీ నీ కర్మలు, దోషాలు ఇవి కూడా ఒక కారణం ఉండొచ్చు. కాబట్టి నువ్వు ఎప్పుడైనా సరే ఇతరులకి సాయం చేస్తూ ఇతరులకనేది కొంచెం మంచి అనేది చేసినప్పుడు అది తప్పకుండా నీకు రక్షణ కల్పిస్తుంది. నిన్ను ఆపద సమయంలో నువ్వు చేసిన సాయం, నువ్వు చేసిన మంచి మాత్రమే నిన్ను కాపాడుతుంది అని గుర్తుంచుకో. ఎందువల్లంటే అది నేను ఇప్పుడు చేశాను, అప్పుడు చేశానని కాదు, ఎప్పుడైనా సరే నువ్వు చేసిన మంచి తప్పకుండా నిన్ను కాపాడటానికి ఒక రక్షణ కవచం అవుతుందమ్మా. అంతే కదా. ఒక విత్తనం నాటితేనే కదా నీరు పోసి నీరు పోసి అది మొలకెత్తి చెట్టయ్యి మానయ్యి చెట్లు పువ్వులు, కాయలు, పండ్లు కాస్తుంది. ఎప్పుడో నాటిన అంతగద్దు గింజ నీకు ఇంత పెద్ద చెట్టు అయ్యి ఫలాలు ఇస్తుందా అంటే దానికి కారణం ఆ గింజ నాటితే ఏమొస్తుందిలే అనుకుంటే ఇప్పుడు ఈ ఫలాలు దక్కుతాయో చెప్పు. అదేవిధంగా ఎప్పుడో మంచి చేస్తే ఇప్పుడు నాకు లాభం జరగటం ఏంటి అని అనుకోవద్దు. నువ్వు ఎప్పుడో చేసిన మంచి అనే విత్తనం అది నీకు పుణ్యాన్ని సంపాదించి పెట్టి అది పెద్దదయ్యి, నీ పుణ్యం పెద్దదయ్యి నీకు ఎన్నో ఆపదగా ఉన్న ఒక అత్యవసర సమయంలో నిన్ను ఆదుకునే ఒక రక్షణ కవచం అవుతుంది, ఒక చెట్టు నీడ అవుతుంది. కాబట్టి మంచి చేస్తూ ఉండు, మంచి మాట్లాడుతూ ఉండు, ఇతరులకి సాయం అనేది చేస్తూ ఉన్నప్పుడు నీకు, నీ కుటుంబానికే కాదు నీ వంశానికి కూడా నువ్వు చేసిన మంచి అండగా నిలుస్తుంది బిడ్డ. ఇది అక్షరాల సత్యం. కాబట్టి నేను ఎప్పుడు చెప్పేలాగే సాయం చేస్తూ ఉండు, ఇతరులకి ఆహారం పెడుతూ ఉండు. నిన్ను కోరి వచ్చిన వారికి మంచే తలువు. అప్పుడు భగవంతుడు నీకు మంచి తలుస్తాడమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.